Harihara Veeramallu movie release పై మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్ చేశారట దర్శకధీరుడు రాజమౌళి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో చిరంజీవి తమ్ముడుగా ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ నటించింది తక్కువ సినిమాలే అయినప్పటికీ ఎంతోమంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చినా భారీ స్థాయిలో ఓపెనింగ్స్ రాబడతాయి అంటే ఈయనకు ఎలాంటి క్రేజ్ ఉందో స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇక ఇలా ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకొని మంచి కెరియర్ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ రాజకీయాల వైపు అడుగులు వేశారు. ఇలా రాజకీయాల్లో కొనసాగుతూనే మరోవైపు అడపాదడపా సినిమాలు చేశారు. ఇక ఇటీవలే జరిగిన ఎన్నికల్లో భాగంగా పవన్ కళ్యాణ్ అద్భుతమైన మెజార్టీతో విజయం అందుకోవడంతో పాటు ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కొనసాగుతూ ఉన్నారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ కొత్త సినిమాలకు కమిట్ అవ్వలేదు. కానీ ఎన్నికలకు ముందు కమిట్ అయిన సినిమాలను పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇక ఇప్పటికే హరిహర వీరమల్లు షూటింగ్ పనులను పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమవుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా జూన్ పన్నెండవ తేదీన పాన్ ఇండియా స్థాయిలో అత్యధిక స్క్రీన్లపై విడుదలకు సిద్ధమవుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారి విడుదల కాబోతున్న సినిమా కావడంతో ఈ యొక్క సినిమా కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా విడుదలకు కేవలం తొమ్మిది రోజులు మాత్రమే ఉన్న నేపథ్యంలో ప్రమోషన్లు కూడా వేగవంతం చేసింది చిత్రబృందం. ఇది ఇలా ఉండగా పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఈ యొక్క సినిమాను ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓ సినిమా ఆడియో లాంచ్ కార్యక్రమానికి ప్రముఖ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి హాజరయ్యారు. ఇక ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఎస్ఎస్ రాజమౌళి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ తన మేనరిజంతో ఒక్కసారి చేత్తో మెడ పట్టుకుంటే ఆడియన్స్ పల్స్ మొత్తం తెలుస్తుంది అనుకుంటా, ఒక షాట్ వేసినప్పుడే ఆ ఆడియన్స్ రియాక్షన్ చూస్తే తెలుస్తూ ఉంది అంటూ రాజమౌళి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన ఈ యొక్క మాటలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.